మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని చదివించేటువంటి కమ్మని కథలను స్వర్గానికి దుప్పట్లు అనే చిన్న కథల సంపుటిగా మనకు అందించిన శ్రీ కల్లూరు రాఘవేంద్రరావు తాతయ్య గారు రచించినటువంటి మరొక కథ ఈరోజు మనం విందాం. కథ పేరు కొత్త వైద్యుడు. కథలోకి మీ అందరికీ శుభ స్వాగతం. పైడిమర్రి గ్రామంలో చిదంబర శాస్త్రి గారు గొప్ప పేరున్న వైద్యులు. మందు కంటే ముఖ్యంగా అతని మృదువైనటువంటి మాటలే రోగిలోని సగం రోగాన్ని తగ్గించేసేవి. ఆ ఊళ్ళో ఉన్న శంభులింగడు అనే ఓ అల్లరి కుర్రాడు శాస్త్రి గారు రోగుల్ని మాయమాటలతో బురిడీ కొట్టించి డబ్బు సంపాదిస్తున్నాడు అని అనుకున్నాడు. తాను అలాగే మాటలతో డబ్బులు సంపాదించేయవచ్చు అని అనుకుని ఆయన వద్ద వైద్య విద్య నేర్చుకోవడానికి వెళ్ళాడు. ఎన్నో మాయమాటలు చెప్పి ఆయనకి శిష్యుడయ్యాడు. శంభుడికి రోజు మందులు నూరడమే పని అయిపోయింది. గురువుగారు రోగుల దగ్గరికి వెళ్ళినప్పుడు మాట్లాడే తీరు ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి వాడికి ఏనాడు అవకాశం దొరికిందే కాదు. దాంతో ఒకనాడు, అయ్యా, ఈ రోజు నేను మీ వెంట వస్తున్నాను, ఏ రోగానికి ఏ మందు ఇవ్వాలో తెలుసుకుంటాను అని వినయంగా అడిగాడు. సరే అంటూ గురువుగారు మందుల పెట్టెను వాడి నెత్తి మీదకి ఎక్కించి పదమన్నారు. ఓ ఇంట్లో రోగిని పరీక్షిస్తూ శాస్త్రివారు, వేరుశనక్కాయలు తినకూడదన్నానా, అందుకే నీ రోగం తగ్గట్లేదు అంటూ గట్టిగా మందలించాడు. అవును స్వామి, తప్పు చేశాను. నా మనవడు కాల్చిన నాలుగు వేరుశనక్కాయలు ఇస్తే తిన్నాను అన్నాడు రోగి. ఇదంతా గమనిస్తున్న శంభుడికి ఆశ్చర్యమేసి త్రోవలో గురువుగారిని అడిగాడు, అతను వేరుశనక్కాయలు తిన్నట్లు మీకు ఎలా తెలిసిందండి అని. అందుకు శాస్త్రి గారు, ఒరే, వైద్యుడికి మందివ్వడం మాత్రమే తెలిస్తే చాలదురా, ఆ రోగి అలవాట్లు, అతని పరిసరాలు, అతని మానసిక స్థితి అన్నీ గమనించి నేర్పుగా మాట్లాడాలి. ఆ రోగి మంచం దగ్గర పడున్న వేరుశనగ పొట్టు చూసి నేను ఆ మాటలు అన్నాను అన్నారు గురువుగారు. అందుకు శంభుడు నవ్వుతూ తనకెంతో అర్థమైపోయినట్లుగా తలూపాడు. మరుసటి రోజు శాస్త్రి గారు శంభుడికి ఓ మందు సీసా ఇచ్చి పొరుగురిలోని రోగికి ఇచ్చి రమ్మన్నారు. శంభుడు ఊరు చేరే సమయానికి ఆ మనిషి ఇంటి ముందున్న ఓ పెద్ద వేప చెట్టు నీడలో మంచం వేసుకుని విశ్రాంతి తీసుకుంటున్నాడు. శంభుడు అతన్ని పరిచయం చేసుకుని గురువుగారి లాగానే ముందు నాడి చూశాడు. తర్వాత నాలిక పరీక్షించాడు. అన్ని పరీక్షల తర్వాత చుట్టూ పరిశీలించాడు. ఆ రోగి మంచం చుట్టూ అక్కడక్కడ వేప పళ్ళు రాలి పడి ఉండడంతో చూసి కోపంతో, ఏమయ్యా, నిన్నెవరు వేపళ్ళు తినమన్నారు, అందుకే నీకు వేపకాయంత వెర్రొచ్చింది అంటూ గురువుగారిచ్చిన సీసా ఇవ్వబోయాడు. ఆ రోగి విపరీతమైన కోపంతో, ఒరే, నువ్వో కొత్త వైద్యుడివి, నేను పాత రోగిని, వెర్రి నీకు నాకు కాదు అంటూ కర్రతో శంభుణ్ణి తరిమి కొట్టాడు. ఒక్క పరుగుతో ఊరు చేరిన శంభుడు గురువుగారికి జరిగిన విషయం చెప్పాడు. అక్కడున్న వాళ్ళంతా గుల్లున నవ్వారు. వాళ్ళు ఎందుకు నవ్వారో శంభుడి బుర్రకి అర్థమే కాలేదు. సమాప్తం. ఎంతవరకు మీరు శ్రీ కల్లూరు రాఘవేంద్రరావు తాతయ్య గారు రచించిన కొత్త వైద్యుడు అనే కథ విన్నారు. ఎక్కడో మనం ఏదో నేర్చుకున్నామని అది మనకి తెలియని చోట ప్రయోగిస్తే దాని యొక్క ఫలితాలు ఈ విధంగానే ఉంటాయి. అందువల్లే అతి సర్వత్ర వర్జయేత్ అన్నారు పెద్దలు. అనవసరమైన విషయాల జోలికి మనం ఎప్పుడూ వెళ్ళకూడదు. అలా వెళ్తే శంభుడికి ఏ గతి పట్టిందో మనకి అదే గతి పడుతుందనే విషయాన్ని మనం తెలుసుకోవాలి ఈ కథ ద్వారా. ఇంత చక్కని కథను మనకు అందించిన శ్రీ కల్లూరు రాఘవేంద్రరావు తాతయ్య గారికి కృతజ్ఞతాభివందనాలు తెలియచేసుకుంటూ రేపటి భాగంలో వారు రచించిన మరొక మంచి కథ పుత్రభిక్ష అనే కథ విందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. కథ కింద మీ యొక్క అమూల్యమైన కామెంట్ను పొందుపరచండి. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.